హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈవినింగ్ వాక్ వచ్చేసాం. మనం గుడ్ బైలా ఉంటామని చెప్పి అన్నయ్య దగ్గర పర్మిషన్ తీసుకొని మనం బెల్ట్ అయితే విడిపించుకున్నాం. బెల్ట్ విప్పాక మనం ఏమైనా గుడ్ బైలా ఉంటామంటే ఇప్పుడు దేకో మేరే రౌడీజం ఫ్రెండ్స్, అస్సలు అమ్మాయికి దొరకకుండా మనం దూరంగా పరిగెత్తాలి, ఫుల్గా అల్లరి చేసేయాలి. అప్పుడు లేకపోతే అమ్మాయి వచ్చి బెల్ట్ కట్టేస్తాడు. అన్నయ్య ఎందుకో దగ్గరకు వస్తున్నా నాకు డౌట్ వచ్చింది, అందుకే నేను దూరం పరిగెడుతున్నాను. ఎందుకని ఆలోచిస్తే పైనుంచి చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, 3 రోజుల నుంచి నేను బయటకు రాలేనప్పుడు ఫుల్గా ఎండ వచ్చింది. ఇప్పుడు నేను బయటకు వచ్చేటప్పుడు వర్షం పడుతుంది, అలా ఉంది ఫ్రెండ్స్. మన బ్యాడ్ లక్ ఉంది. నేనైతే పైన వరం దేవునికి అయితే ఇప్పుడు అప్లికేషన్ పెడతాను, తొందరగా వర్షం అయితే తగ్గించమని, కాసేపు ఆడుకొని ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను. కానీ ఆయన యాక్సెప్ట్ చేసాడో లేదో చూద్దాము. అప్లికేషన్ అయితే ఇంకా ప్రాసెస్లో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. కానీ మనం ఈలోపు టైం వేస్ట్ చేయకుండా ఆడేసుకుందాము. వర్షంలో తడిస్తే తడిసాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాం. ఈలోపు అమ్మాయి వర్షం బాగా పడుతుందని నాకు బెల్టేస్తాడని నాకు కొంచెం డౌట్ వచ్చింది. నేను ఆలోచించి ఏం చేద్దామా అని నేను ఏం చెప్తానంటే, మీకోసం నేను జిమ్నాస్టిక్స్ చేసి చూపిస్తానని చెప్పి అమ్మాయికి డూపేశాను. అది చేద్దామని చెప్పి ఇట్లా పైకి ఎక్కాను. పైకి ఎక్కుతుంటే జర్రుమని జారింది. జారుతుంటే ఆయన కవర్ చేశాను, కానీ కింద జారిపోతుంటే అమ్మాయి బొక్కలో పడకుండా నన్ను అయితే పట్టుకున్నారు. ఇలా బిల్డప్ ఇచ్చానో లేదో నా పరువంతా అలా గంగలో మిక్సింగ్ అయిపోయింది ఫ్రెండ్. ప్రేమ చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ వీడియో కనుక మా అమ్మాయి చూస్తే నాకు తిట్లు తప్పవు, ఇంటికి వెళ్ళాక నాకు మా ఊరిలో ఉండరు. అందుకే నేను ఎలా అయినా సరే ఇది ఎడిటింగ్లో లేపేమని అమ్మాయిని అయితే రిక్వెస్ట్ చేసుకున్నాను. కానీ అమ్మాయి చూసి నవ్వుతున్నాడు. ఆ నవ్వులో నాకు అర్థమైంది ఏంటంటే ఎడిటింగ్లో లేపేయడం ఏమని డౌట్గా ఉంది. అందుకే నేను ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నాను. మీరు కూడా ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, అది అది తీసుకొని నేను ఫాలో అయిపోతాను. మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఇట్లా నా బెల్ట్ లేకుండా ఫ్రీగా పార్క్లో వదిలిపెడుతున్నారు, నేను ఎవరైనా జనాలు ఇబ్బంది పెడతానో వాళ్ళు అరుస్తానో కరుస్తాను మీరు అనుకోవచ్చు. కానీ నేను అలాంటివి ఏమీ చేయను ఫ్రెండ్స్, నేను చాలా మంచిదాన్ని, నాకు అట్లాంటి హ్యాబిట్స్ ఏమీ లేవు. మా ఇంట్లో నన్ను చాలా పద్ధతిగా పెంచారు, మాది చాలా పద్ధతిలో కుటుంబం ఫ్రెండ్స్. మరి అదే అండి, మల్లేశ్వరి సినిమాలో సునీల్ ఎందుకు కచ్చావని అడుగుతారేమో. సో అందులో సినిమాలో ఏదో కామెడీగా చూపించారు, దానివల్ల మాకు చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. మమ్మల్ని కలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ అదే అడుగుతున్నారు, కరుస్తావు కదా ఇది అని చెప్పి. మేము కరవడం పక్కన పెట్టండి, పెద్దగా అరవం కూడా. కావాలంటే మీరు మా పక్కింటి వాళ్ళని, మా బిల్డింగ్ వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. వాళ్ళు కూడా ఫస్ట్ మీలాగే నన్ను చూసి భయపడ్డారు. తర్వాత నా గుడ్ బిహేవియర్ చూసి వాళ్ళంతా నాతో ఫ్రెండ్స్ అయిపోయారు. వాళ్ళ ఇంట్లోకి నన్ను ఊరికే ఆహ్వానిస్తారు. మీతో మాటల్లో పడిపోయి అన్నయ్య ఎక్కడ ఉన్నారో నేను చూడలేదు. ఒక్క నిమిషం అన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తాను. నో ప్రాబ్లం ఫ్రెండ్స్, అన్నయ్య అయితే ఇక్కడే ఉన్నారు. మనం ఎంతకు ఎక్కడ ఆపాం, అదే అందరూ మనల్ని ఇంటికి ఆహ్వానిస్తారని చెప్పాను కదా. వాళ్ళందరూ ఆహ్వానిస్తే వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నేను కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కాసేపు కూర్చొని వాళ్ళని హ్యాపీ చేసి అయితే వచ్చేస్తాను. అలాగే మా ఇంటికి ఎవరైనా వచ్చినా సరే వాళ్ళని మంచిగా welcome చేసి నేను కూర్చోబెడతాను. మా ఇంట్లో వాళ్ళేమో నావే కామెడీ చేస్తారు, దొంగలు వచ్చినా సరే ఇలాగే welcome చేస్తావేమో అని.
నన్ను ఏం చేయమంటారు ఫ్రెండ్స్? ఆ సీతం బయటలో సినిమా చెట్టు సినిమా చూసినప్పటి నుంచి ఆ రైలంగ మావయ్యని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరినీ నవ్వుతూ welcome చేస్తున్నాను. ఇది తప్ప మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ పార్క్లో పచ్చదనం అది చూస్తుంటే నాకు ఒక పాట గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. పచ్చని ధనమే పచ్చదనమే ఎదిగే పరువం పచ్చదనమే అని పాట గుర్తొస్తుంది ఫ్రెండ్స్. ఏంటి పాట మొత్తం పాడలేదు అనుకుంటారేమో, నాకు అంతవరకు వచ్చు, ఏమనుకోకండి మీరు. ఈసారి పార్క్ వచ్చినప్పుడు మొత్తం పాట నేర్చుకొని పాడతాను. అన్నట్టు మర్చిపోయాను, ఇందాక మనం వరుణ్ దేవుడికి పెట్టిన అప్లికేషన్ అయితే ప్రాసెసింగ్ అయిపోయి యాక్సెప్ట్ చేసినట్టున్నారు. వర్షం అయితే ఆగిపోయింది. కాకపోతే నేను అప్పటికే చాలాసేపు ఆడేసుకొని అలసిపోయాను, ఇంకా తడిచిపోయాను కూడా. ఇంకా జలుబు ఏమన్నా వస్తే ఇంటికి వెళ్ళి అమ్మ చేత టాబ్లెట్ వేసుకొని పడుకుంటాను. ఇక ఇప్పటికే లేట్ అయిందని చెప్పి అన్నయ్య అయితే ఇంటికి వెళ్దాం రమ్మన్నాడు. నేను కూడా బుద్ధిగా బెల్ట్ వేయించుకొని ఇంటికైతే వెళ్తున్నాను. ఇంకా ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.